ఖుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకుడు రాహుల్ గాంధీపై కేంద్ర సహాయ మంత్రి రవ్నీత్ సింగ్ బిట్టు బీజేపీ నాయకుడు సంజయ్ గైక్వాడ్ చేసిన కామెంట్లను తీవ్రంగా ఖండించారు మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ దూలపల్లిలోని మైనంపల్లి హనుమంతరావు నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మైనంపల్లి రోహిత్ మాట్లాడుతూ ఒక ప్రజా నాయకుడిని పట్టుకొని టెర్రరిస్టు రాహుల్ గాంధీ భారతీయుడు కాదు అంటూ ఆరోపణలు చేసిన బీజేపీ నాయకులను వెంటనే పార్టీ నుండి పదవి నుండి తప్పించి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు కేంద్ర ప్రభుత్వం ఇలాంటి వారిని కేబినెట్ నుండి తప్పించాలని గాంధీ కుటుంబంలో ఉన్న అందరూ ప్రజల శ్రేయస్సుకు పాటుపడ్డారు అలాంటి వారిని దూషించే హక్కు బీజేపీ నాయకులకు లేదని మండిపడ్డారు

కాంగ్రెస్ మరి ఆగస్ట్ పంద్రో తారీఖు లోపల మా గౌరవ ముఖ్యమంత్రి గారు రుణమాఫీ చేసి చూపెడతామని చెప్పి మాట్లాడడం జరిగింది మాటిచ్చిన ప్రకారంగానే మేము రుణమాఫీ చేయడం జరిగింది మరి పదేళ్ళు వీళ్ళు చెయ్యండి మేము ఎనిమిది నెలల్లోనే చేసి చూపించడం జరిగింది కాబట్టి వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నా ఒకటే చెప్తా ఉన్నా ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు పనిచేసి ఇప్పటికైనా ప్రజలకు సేవ చేసే ఒక ఉద్దేశంతో మీరు పనిచేయాలని చెప్పి తెలియజేసుకుంటా థ్యాంక్ యూ యూలే సమావేశానికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అదేవిధంగా మరి ఇక్కడ విచ్చేసిన మీ అందరు కూడా పేరు పేరున హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను మరి మొన్ననే మీ అందరు తెలుసు మరి మన నాయకుడు రాహుల్ గాంధీ గారి మీద మరి కేంద్ర మంత్రి రవ్నీత్ సింగ్ బిట్టు గారు అదే విధంగా మాజీ శాసన సభ్యులు తార్విందర్ సింగ్ మార్వా గారు మరి ఏదైతే మాట్లాడినారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మేము ఇవాళ ఒకటే చెప్తా ఉన్నాం రాహుల్ గాంధీ గారంటే ఒక ప్రజల గొంతుక రాహుల్ గాంధీ గారంటే ఒక జననాయకుడు రాహుల్ గాంధీ గారంటే ప్రజల గొంతుక పార్లమెంట్లో వినిపించే ఒక నాయకుడు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం రాహుల్ గాంధీ గారిని ఇరవై ఏండ్లు మరి మన భారతదేశ ప్రజలు ఎన్నుకొని పార్లమెంట్కి పంపించడం జరిగింది వీలు ఏమంటారు రాహుల్ గాంధీ అంట భారతీయుడు కాదంట రాహుల్ గాంధీ అంట టెరరిస్ట్ అంటే వాళ్ళు ఏం మాట్లాడుతూ ఉన్నారు మరి వీళ్ళని తక్షణమే మరి బీజేపీ పార్టీ నుంచి సస్పెండ్ చేసి మరి కేంద్ర మంత్రిగా మరి వారిని భర్తరఫ్ చేయాలని చెప్పి మరి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అదే విధంగా మరి వాళ్ళ గాంధీ కుటుంబం గురించి మాట్లాడే ముందు అంటే వీళ్ళకి మాట్లాడే ఒక నైతిక హక్కున్నదా అని అడుగుతా ఉన్నాం గాంధీ కుటుంబం అంటే ఎప్పుడు కూడా దేశం కోసం ప్రాణాలు అర్పించిన చరిత్ర వాళ్ళది దేశం కోసం మరి కష్టపడిన చరిత్ర వాళ్ళది అట్లాంటి వాళ్ళ మీద ఇవాళ ఇష్టారాజ్యంగా ఎట్ల పడితే అట్లా మాట్లాడుతూ ఉన్నారు మరి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం మేము అనుకుంటే మాలాంటి లక్షలాది మంది సైనికులు కాంగ్రెస్ పార్టీ సైనికులు మీ ఇంట్లోకి గుసాయించవచ్చు కానీ దానికి మా రాహుల్ గాంధీ గారు మా కాంగ్రెస్ పార్టీ మాకు గుర్తొస్తుంది ఎప్పుడు కూడా నఫ్రత్ నఫ్రత్ నఫరత్ చూడో భారత్ చోడో అని చెప్పి ఎప్పుడు కూడా చెప్తా ఉంటారు కాబట్టి కాబట్టి వారి యొక్క మాట మాటకు గౌరవిస్తూ పార్టీ గౌరవిస్తూ ఇవాళ మేమందరం కూడా మరి గమనుంటా ఉన్నాం ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మళ్ళా మాట్లాడితే మరి దానికి కఠినమైన చర్యలు ఉంటాయి అని చెప్పి మరి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం